Hi hello friends, welcome to my channel Vicky Tanvi vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి చెల్లెల్ది హల్దీ వ్లాగ్ అండి. ఇంకా నైట్ ఇంకా హల్దీకి అయితే రెడీ అయిపోయాము అందరము. ఇంకా నేను మా హస్బెండ్ అయితే చెల్లెలకి పసుపు పెడుతున్నాము. నేనైతే మంచి శారీ తీసుకున్నాను మా చెల్లెలకి వచ్చేసి. నాకొకటి మా చెల్లెలకి ఒకటి అనేసి త్రీ త్రీ థౌజండ్ పెట్టి తీసుకున్నాను. ఇంకా గాజులు, పూలు, స్వీట్స్ అన్నీ అయితే తీసుకొచ్చాను మా చెల్లెలి కోసం. మా హస్బెండ్కి అయితే ఇంకా పసుపు పెడుతుంటే వీడియోగ్రాఫర్ వచ్చేసి ఇలా పెట్టండి అలా పెట్టండి అనేసి చెప్తుంటే చాలా కన్ఫ్యూజ్ అవుతున్నాడు. మేము ఎప్పుడూ ఇలా చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం మా చెల్లెలి పెళ్ళిలో అన్నీ దగ్గరగా ఉండి చేసిందంటే ఇదే ఫ్రెండ్స్. ఇంకా వీడియోగ్రాఫర్ అక్కడ ఉండి ఇలా చేయండి అలా చేయండి అంటే ఎంతైనా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా. ఇంకా మాకు వచ్చినట్టయితే ఇంకా మేము చేసాము. ఫైనల్గా మంగళ స్నానం కూడా పోసేస్తున్నాం చూడండి. ఇంకా మా చెల్లెలి అవుట్పుట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చిందండి. ప్రైస్ ఎంతో తెలుసుకోవాలని ఉందా? ప్రైస్ చెప్తే నిజంగా షాక్ అవుతారు. శారీ వచ్చేసి just two seventy seven rupees అండి. ఇంకా బ్లౌజ్ పీస్ కూడా వచ్చింది. ఓన్లీ మీషో అండి, మీషోలోనే అన్నీ తీసుకున్నాను. జ్యువెలరీ కానీ ఇది వడ్డానం కానీ అన్నీ మాత్రం మీషోలోనే తీసుకున్నాము. నాకు, మా వదినకు, మా చెల్లెలకి ముగ్గురికి మీషోలోనే ఆర్డర్ పెట్టాము. ముగ్గురికి సేమ్ శారీస్ తీసుకున్నాము. ఇంకా చెల్లెలైతే నిజంగా హల్దీ వైబ్స్ ఇంకా చెప్పక్కర్లేదు, చాలా ఎంజాయ్ చేసింది. మేము కూడా అందరం ఎంజాయ్ చేసాము. మా ఫ్యామిలీ అయితే ఇంకా చాలామంది ఇక ఫోటోలు దిగాము. ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. ఇంకా ఈ సెట్కు వచ్చేసరికి నిజంగా వాళ్ళతో చాలా గొడవ జరిగింది. మా చెల్లెలి ముహూర్తం వచ్చేసి మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్కే. ఇంకా హల్దీ సెట్ అయితే రోడ్డు మీద వేయం, మాకు ముందు ప్లేస్ ఉంది, ఇంటి ముందు వేసుకోండి అని వాళ్ళు, ఇంటి ముందు వద్దు మాకు రోడ్డు మీదనే కావాలి అని మేము. ఇంకా మార్నింగ్ పెళ్ళి కదా, మేము ఎప్పుడు నిద్రపోవాలి ఎప్పుడు మండపం వేయాలి అనేసి వాళ్ళు కొట్లాడే, ఎంత కొట్లాడినా కూడా మేము అస్సలు ఒప్పుకోలేదండి. మాకు రోడ్డు మీదనే హల్దీ సెట్ అనేది వేయాలి అంటే పాపం ఇంకా వాళ్ళు నిద్ర ఆపుకొని మరీ సెట్ అయితే వేశారు. ఇంకా మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్ కన్నా పెళ్ళి ఎప్పుడు జరిగింది తెలుసా? మా చెల్లెలి పెళ్ళి ఫోర్ ఓ క్లాక్ అండి. ఫోర్ ఓ క్లాక్ తాళి కట్టాడు. Please like, share and subscribe.